కూడా నమస్కారం. నిన్న గౌరవ శాసనసభ్యులు వారు మాట్లాడిన మాటలు ఎంత ఫ్రస్ట్రేషన్ ఉందో అర్థమైపోయింది. అంటే ఆయన మాట్లాడే తీరు, ఆ భాష అతని సంస్కృతికి అద్దం పట్టే విధంగా మాట్లాడినాడు. వయసుకు తగ్గిగా కన్నా కానీ ఆయనకు ఆ రకమైనటువంటి సంస్కృతితో ఒక శాసనసభ్యుడు మాట్లాడుతున్నాడంటే that indicates, అంటే ప్రజలు అది అర్థం చేసుకుంటారు. ఇప్పుడు సమస్యల్లా రోడ్లకు సంబంధించింది ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద ఈ నియోజకవర్గానికి దాదాపు నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలతో గత ప్రభుత్వంలో శాంక్షన్ చేసినటువంటి సందర్భం. ఏ ఊర్లోకి పోయినా కొన్ని చోట్ల రోడ్లు కంప్లీట్ అయినాయి, కొన్ని చోట్ల రోడ్లు కంప్లీట్ కాలే. నిన్న జౌన్పల్లి గ్రామానికి పోయినా ఆ చింతలకుంటకు కావచ్చు, అదేవిధంగా చెరువు ముందర కావచ్చు, రెండు కూడా చాలా దూరం ఉండే రోడ్లు కూడా, అదేవిధంగా కుప్పం రోడ్లో నుంచి జౌన్పల్లి కావచ్చు, ఎప్పటి నుంచినో అది ఈఏపీ కింద శాంక్షన్ చేయడం జరిగింది. ఈఏపీ కిందనే పనులు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. చేసినటువంటి వాళ్ళు కూడా కాంట్రాక్టరు పనులు చేయించిన వాళ్ళు కూడా కడప నుంచి వచ్చిన వాళ్ళే. మీరు కూడా వీకోట్లో చూసింటారు, అందరూ కూడా భూషణ్ రెడ్డి అని, సుబ్బారెడ్డి అని వీళ్ళందరూ కూడా రాయచోటి నుంచి, బద్వేలు నుంచి వచ్చిన వాళ్ళే పనులు చేశారు. శాంక్షన్ కాపీ క్లియర్ కట్ గా ఉంది, ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ ఇది. ఆయన మాట్లాడేది ఎంతసేపు మాట్లాడినా డబ్బులు మేము ఇచ్చినామంటాడు. అసలు ఇది రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కాదు, పోయిన ప్రభుత్వంలోనే దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు ఏషియన్ బ్యాంక్ నుంచి డబ్బులు తీసుకొచ్చి గవర్నమెంట్లో పెడితే ఆ డబ్బును కూడా వేరే దానికి వాడేసి డైవర్ట్ చేసి పూర్తిగా కాంట్రాక్టర్లకు పేమెంట్లు ఇవ్వకపోతే ఆ రోడ్లన్నీ ఆగిపోయినటువంటి వాటి వాస్తవం. అధికారంలో ఉండి ప్రభుత్వంలో భాగస్వామ్యం అయ్యి ఇది కూడా తెలుసుకోలేకుండా మాట్లాడడం అనేది అతని అవివేకమో లేదంటే అతని విజ్ఞతకు వదిలిపెడుతున్నా. ఇంకొకటి అతను మాట్లాడి నేను దొంగగా తిరుగుతా ఉన్నానంటాడు. అంటే నన్ను దొంగ కింద చిత్రీకరిస్తాడు. నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉండా ఈయన ఒక దఫా శాసనసభ్యుడైనాడు. ఈయన సక్రమంగా ఊర్లో మామూలుగా షెడ్యూల్ వేసుకొని తిరిగేటప్పటికే నేను శాసనసభ్యుడిని. ఈయన పుట్టక ముందే నేను గ్రామ పంచాయతీ బోర్డు సర్పంచ్ని. అప్పుడు ఈయన పుట్టి కూడా ఉన్నాడు. ఒక దఫా శాసనసభ్యుడయ్యి నన్ను దొంగ కింద మాట్లాడితే దొంగ ఎవడనేది నియోజకవర్గ ప్రజలకు పూర్తిగా తెలుసు. అంటే ఏ మూలకు పోయి అడిగినా పత్తికొండ కాడ జల్లి దొంగలు ఇచ్చింది ఎవడో పత్తికొండలో ఎవడిని అడిగినా పోయి చెప్తారు చుట్టుపక్కల. శంకరరాయలపేట చెరువులో ఇసుక దొంగలు ఇచ్చింది ఎవడో ఎవరిని అడిగినా పోయి చెప్తారు. మరి ఆశ్చర్యం ఏమంటే ఐదు వేల కాటి నుంచి ఐదు కోట్ల దాకా వాళ్ళ కార్యకర్తల దగ్గరనే డబ్బులు తీసుకునింది ఎవరో అదే కార్యకర్తలు అదే నాయకులు నాతో చెప్తారు, మేము డబ్బులు ఇచ్చి తగులుకున్నామన్నా మాకు డబ్బులు రాలేదని. నన్ను గురించి అతను దొంగ అని మాట్లాడడం, అసలు నువ్వు చేసే పని ఏంది, నీ పని ఏంది అనేది నువ్వు అర్థం చేసుకోకుండా నోటుకొచ్చినట్లు మాట్లాడడం అతని విజ్ఞతకు వదిలిపెడతా ఉన్నా. ఇంకొకటి, ఎంతసేపు మాట్లాడినా ఈ రోడ్లకు సంబంధించి నేను చేస్తానంట. నేను అడుగుతా ఉన్నా, నా దగ్గర మొత్తం ఎవడైనా తెలిసినటువంటి వ్యక్తి మామూలుగా ఏదైనా శాంక్షన్ చేస్తే దానికి ఫౌండేషన్ వేస్తారు. ఫౌండేషన్ వేసి పనులు జరిగిన తర్వాత పేమెంట్లు ఇస్తారు. అది నేచురల్గా జరిగేటువంటి కార్యక్రమం. గత ప్రభుత్వంలోనే పనులు మొదలు పెడితే ఫౌండేషన్ వేస్తే దానికి పేమెంట్లు ఇంకో ప్రభుత్వం ఇస్తే అది నేను ఇచ్చినా నేను తెచ్చినానని చెప్పుకోవడం అతను అవివేకం అనుకోవాలన్నా లేదా తెలియదు అనుకోవాలన్నా? మనం ఎక్కడైనా పూర్తిగా తెలియనోడు కన్నా చెప్పొచ్చు, చదువుకున్నోడు కన్నా చెప్పొచ్చు, పూర్తిగా చదువు లేని లేని కన్నా చెప్పొచ్చు. ఈ రెండింటికి మధ్యలో ఉండేవాడికి మనం ఏం చెప్తే అర్థమవుతుందో నాకైతే అర్థం కావడం లే. ఇంకొకటి, ఇన్ని మాటలు చెప్తాడు కదా, నా దగ్గర అన్నీ ఉన్నాయి. రాయలపేట మాధవరం రోడ్డు ఆరు ఆరు కోట్ల పదహైదు లక్షలు బీసీ బాలికలకు సంబంధించి రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చా. ఈ రోజు దాకా దాన్ని ఏం కంప్లీట్ చేసినావు? ల్యాండ్ ఇచ్చినా డబ్బు ఇచ్చినా ఈ రోజు దాకా దాన్ని మూలపడేసినావు. అదేవిధంగా పాలిటెక్నిక్ కాలేజీ బిల్డింగ్స్ ముందే తెచ్చా బాబు ఎనిమిది కోట్లు. ఈ రోజు కూడా దాని గురించి పక్కన పడేసినాం. మైనారిటీ రెసిడెన్షియల్ ఇంకా క్యాన్సిల్ కూడా కాలేదు, అట్లే ఉంది. శాంక్షన్ ఆర్డర్ కూడా అట్లే ఉంది.
ఈకోట
వీకోటది. దానికి సంబంధించి ల్యాండ్ అలినేషన్ కూడా అయిపోయింది, ల్యాండ్ కూడా ఇచ్చాం, డబ్బు ఇచ్చాం. దానిపైన అసలు ఈ రోజు దాకా ఏం చేయలే. డిగ్రీ కాలేజ్ ల్యాండ్ ఇచ్చినాం, డిగ్రీ కాలేజ్ ఇచ్చాం, దాన్ని అట్లే పడేసాం. రైతులకు సంబంధించినటువంటి కోల్డ్ స్టోరేజ్ దానికి డబ్బులు ఇచ్చి ఈ ప్రభుత్వంలో డబ్బులు ఇచ్చేవాడు దానికి ఎందుకు డబ్బులు ఆపుతావు? మైనారిటీలకు సంబంధించినటువంటి షాదీ మహల్కి మూడు కోట్లు ఇచ్చారు, అది అట్లే పడింది. అదేవిధంగా టౌన్ హాల్ ఊర్లో పలమనేరు మడిబొడ్లో టౌన్ హాల్ శాంక్షన్ చేశారు దాదాపు మూడు కోట్లతో, అది అట్లే పడింది. దానికి దాన్ని కూడా క్యాన్సిల్ చేశాం.
అంబేద్కర్ ఈకోట
అంబేద్కర్ భవన్లో వీకోట్లో ఒకటి ఉంది, పలమనేరులో రెండు ఉన్నాయి. కోటి రూపాయలు ఇక్కడ, అక్కడ కోటి రూపాయలు, ఇంకో కోటి రూపాయలు, మూడు కోట్లతో అవి పక్కన పడేసాం. కోర్టు బిల్డింగ్ ఈ రోజు కూడా పేమెంట్లు లేకుండా కోర్టు బిల్డింగ్ బిల్డింగ్లు నడవడం లే. అదేవిధంగా ఆరు కోట్ల పదహైదు లక్షలు బీసీ బాలికలకు సంబంధించి రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చా. ఈ రోజు దాకా దాన్ని ఏం కంప్లీట్ చేసినావు? ల్యాండ్ ఇచ్చినా డబ్బు ఇచ్చినా ఈ రోజు దాకా దాన్ని మూలపడేసినావు. అదేవిధంగా పాలిటెక్నిక్ కాలేజీ బిల్డింగ్స్ ముందే తెచ్చా బాబు ఎనిమిది కోట్లు. ఈ రోజు కూడా దాని గురించి పక్కన పడేసినావు. మైనారిటీ రెసిడెన్షియల్ ఇంకా క్యాన్సిల్ కూడా కాలేదు, అట్లే ఉంది. శాంక్షన్ ఆర్డర్ కూడా అట్లే ఉంది.
ఈకోట
వీకోటది. దానికి సంబంధించి ల్యాండ్ అలినేషన్ కూడా అయిపోయింది, ల్యాండ్ కూడా ఇచ్చాం, డబ్బు ఇచ్చాం. దానిపైన అసలు ఈ రోజు దాకా ఏం చేయలే. డిగ్రీ కాలేజ్ ల్యాండ్ ఇచ్చినాం, డిగ్రీ కాలేజ్ ఇచ్చాం, దాన్ని అట్లే పడేసాం. రైతులకు సంబంధించినటువంటి కోల్డ్ స్టోరేజ్ దానికి డబ్బులు ఇచ్చి ఈ ప్రభుత్వంలో డబ్బులు ఇచ్చేవాడు దానికి ఎందుకు డబ్బులు ఆపుతావు? మైనారిటీలకు సంబంధించినటువంటి షాదీ మహల్కి మూడు కోట్లు ఇచ్చారు, అది అట్లే పడింది. అదేవిధంగా టౌన్ హాల్ ఊర్లో పలమనేరు మడిబొడ్లో టౌన్ హాల్ శాంక్షన్ చేశారు దాదాపు మూడు కోట్లతో, అది అట్లే పడింది. దానికి దాన్ని కూడా క్యాన్సిల్ చేసాం.
అంబేద్కర్ ఈకోట.
అంబేద్కర్ భవన్లో వీకోట్లో ఒకటి ఉంది, పలమనేరులో రెండు ఉన్నాయి. కోటి రూపాయలు ఇక్కడ, అక్కడ కోటి రూపాయలు, ఇంకో కోటి రూపాయలు, మూడు కోట్లతో అవి పక్కన పడేసాం. కోర్టు బిల్డింగ్ ఈరోజు కూడా పేమెంట్లు లేకుండా కోర్టు బిల్డింగ్ బిల్డింగ్లు నడవడం లే. అదేవిధంగా బీసీ భవనం, treasury buildings, agriculture building ఇవన్నీ కూడా ఒక్కటి కూడా కంప్లీట్ చేసినటువంటి సంబంధం లేదు. ముఖ్యంగా కైగల్కు సంబంధించినటువంటి రిజర్వాయర్ ఫౌండేషన్ కూడా వేసాం కదా, నీ చిత్తశుద్ధి ఉంటే నీ ఊరు పక్కనే కదా, దాన్ని ఎందుకు కంప్లీట్ చేయలేకపోయినావు, ఎందుకు ఆపేసినావు దాన్ని?
కౌండిన్య పైన చెక్ డ్యామ్స్ పదహైదు కోట్లు, దాన్ని ఏం చేసావు ఈరోజు దాకా? అంటే ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయి. సీసీ రోడ్లు ఐదు కోట్లు క్యాన్సిల్ చేశారు ఈ నియోజకవర్గంలో, గ్రామాల్లో సీసీ రోడ్లు క్యాన్సిలేషన్ జీవోలు కూడా ఉన్నాయి నా దగ్గర. అన్ని కాపీలు మీకు ఇస్తా ప్రెస్కు. శాంక్షన్ కాపీలు ఉన్నాయి, మీరు క్యాన్సిల్ చేసినా కూడా ఉన్నాయి, క్యాన్సిలేషన్ కూడా ఉన్నాయి. ఇవి దీన్ని ఈఏపీ రోడ్లు ఏ ఊరికి పోయినా ఇది అమర్నాథ్ రెడ్డి తినేసినాడు అందువల్ల పనులు జరగలేదని నువ్వు చెప్పి, ఏ ఊరికి నిన్న పోయింది కూడా అదే చెప్పింది, అమర్నాథ్ రెడ్డి తినేసినాడు అందుకని పనులు జరగలేదని చెప్పి. నేను తింటానా నువ్వు తింటా ఉండవా? తమరు తినేసి బట్టగాల్చి మొగానేసేటువంటి కార్యక్రమం చేస్తూ రా తెలుసుకుందామంట. ఏం తెలుసుకునేది నీతో? ఎవరన్నా ఊర్లో పిల్లోడు చదువుకున్నాడు ఉంటే వాడికి చెప్తా, లేదా చదువులేని కన్నా చెప్తా. నీకెట్లా అని చెప్పేది, నీకెట్లా అర్థమవుతుంది నీకు చెప్పడానికి? ఏది అర్థం కాదు. ఇంత క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా నీకు అర్థం కాకపోతే ఏం చేయాలి నేను? లేదా నీ ఆఫీసర్లన్నా ఆడికి పిలిచి మాట్లాడిపించాలా? ఆ ఊర్లో డయాస్ పైన ఎందుకు మాట్లాడుతున్నా నేను? నువ్వు వచ్చి తప్పుడు ప్రచారం చేస్తే నీ పార్టీ నాయకులు చేతగాక చేయలేక నేను చేసిన పనులు నాదీనంటే అప్పుడు మాట్లాడుతున్నా. ఇప్పుడు జగమర్ల ఎస్టీ కాలనీకి ఏడు కోట్లతో రోడ్డు వేసినా ఎవరు వేసినారు? నువ్వు వేసినావా? అది కూడా నువ్వు చెప్పి వేసిన దానికే కదా నేను మళ్ళా అక్కడ మాట్లాడాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. ఈరోజు ఇన్ని కార్యక్రమాలు, రోడ్లు ఇవన్నీ కూడా అసలు కనీసం ఈ నియోజకవర్గంలో నేను ఇది తెచ్చాను అని చెప్పుకునేది ఒకటైనా ఉందా? నాడు నేడు పనులు ఇప్పుడు ఆ జౌను పనులు మీరు పోయి చూడండి, ముందుండి కాంపౌండ్ వాళ్ళు తోసేసినారు. ఎందుకు తోయాలా? ఆ మట్టి అంతా లోడ్ ఎత్తుకొని తోలుకొని అమ్ముకున్నారు. అంటే మీరు చేసే కార్యక్రమాలు ఏమన్నా ప్రశ్నిస్తే టైము డేట్ చెప్తావా? టైము డేట్ చెప్తే బెదిరిస్తారా? అంటే పిలిచి టైము డేట్ చెప్తే చిన్నగా పోలీసు వాళ్ళకి చెప్పి తప్పుడు కేసులు పెట్టించారు, వీళ్ళ మీద పెట్టిస్తుంది. సంబంధం లేని వాళ్ళ మీద పెట్టించలా త్రీ not seven కేసులు. వీళ్ళు పక్కనే కూర్చొని ఉంటారు కదా, వీళ్ళు పుంగనూరులో లేకపోయినా పుంగనూరులో ఉన్నట్టు కేసులు పెట్టించి ఇప్పుడు రా అంటే మన ఇద్దరు వాడు కూర్చుంటే మళ్ళా మా మీద కేసులు పెట్టించి ఎట్లన్నా చేసి లోపలేసేసి గెలుస్తామనే.
అందులో ఒకసారి ఎమ్మెల్యే అయితేనే నువ్వు అన్ని ప్రగల్భాలు ఒకసారి ఓడిపోయింది వాస్తవమే. రెండు వేల పంతొమ్మిది నేను ఒప్పుకుంటున్నా కదా, నీ దగ్గరే ఓడిపోయినా రెండు వేల పంతొమ్మిదిలో నా ఓటమిని అంగీకరించిన. నేను రెండు వేల పంతొమ్మిదిలో ఓడించిన, నేను రెండు వేల పంతొమ్మిదిలో ఓడించిన, నేను నేను ఓడిపోయినానని చెప్తా ఉన్నా కదా. దానికి ముందు ఎన్నిసార్లు గెలిచినా? ఇది గాల్లో గెలిచినావు నువ్వు. నేను రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గాలిలోనే గెలిచిన, రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గాలిలోనే గెలిచిన, రెండు వేల పద్నాలుగు మళ్ళా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఆ రోజు ప్రతిపక్షంలో గెలిచిన. నేను కొత్త శాసనసభ్యుడేం కాదు కదా, నేను ప్రతిపక్షంలో కూడా ఉండి నిలబడి గెలిచినోడే కదా, గెలిచినోడే. నీ మాదిరి గాలికి వచ్చి గాలికి వెళ్ళిపోయేవాడు కాదు కదా. ఏప్రిల్ తర్వాత తమ రాడు ఉంటాడో తెలుస్తుంది తెలుస్తుందా? ఇప్పుడు ఊర్లో ఉంచుతా ఉన్నారంట. పొద్దున ఒక ఆమె కరుప్పల్లో, కరుప్పల్లో కాదు పాపేపల్లో, నేను ఆ దోమను పోతా ఆపిన.
పాపాయపల్లి.
ఊరికే నాకు అసలు విషయం కూడా తెలియదు. పక్కనే చిన్నేపల్లికి దుడ్డుందా, అది నా రోడ్డే. చిన్నేపల్లికి రోడ్డు వేస్తా ఉండవు, ముద్దేపల్లికి ఎందుకు ఆపినావు? ఇయ్యచ్చు కదా. ఇప్పుడు చేసే కాంట్రాక్టర్లు చెప్పొచ్చు, అసలు ఆఫీసర్లు చెప్పొచ్చు కదా. ఎవడు పని లేదబ్బా. మే మీడియా ఉంది కదా, మీడియా లేదా? మీడియాకి చెప్పు, నేను ఫలానప్పుడు ఫలాని టైంలో ఫలాని లెటర్తో ఫలాని శాంక్షన్ తీసుకొచ్చిన, ఫలాని శాంక్షన్ ద్వారా ఈ రోడ్డు శాంక్షన్ చేసిన, ఫలాని శాంక్షన్ ద్వారా ఈ కాలేజ్ తెచ్చిన, ఫలాని శాంక్షన్ ద్వారా ఈ రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చిన, ఫలాని శాంక్షన్ ద్వారా ఈ మైనారిటీ షాదీ మహల్లు ఎస్సీలకు బీసీలకు తెచ్చిన చూపించు. అన్నీ చూపించవచ్చు కదా, తప్పేం లేదు కదా. అంటే రెచ్చగొట్టేస్తే, బెదిరించేస్తే, చిన్నగా తగిలించుకొని నేనైనా ఊర్లు తిరగలేకుండా చేయాలనేదే తమరు ఆలోచన. ఏమన్నా జగన్మోహన్ రెడ్డి ఏమైనా చెప్పినాడా నన్ను తిరగలేకుండా ఉండాలని? ఇవన్నీ వద్దు సార్. తమరిదేమైనా ఉంటే ముందు చెప్పండి. ఇవన్నీ చిన్నప్పటి నుంచి చాలా చూసినాము, ఈ బుట్ట బెదిరింపులు ఇవన్నీ ఎన్నో చూసినాము. ఊరికే నా ముందర ఏమిటి గంతులేస్తావు? నా ముందర గను గంతులేయద్దు, హనుమంతుని ముందు కుప్ప గంతులు పనికిరావు. అర్థమైందా? ఇట్లా గంతులు చాలా చూసే నేను ఇటుకొచ్చిండేవాడు. నేను తప్పులు చెప్పి రాజకీయాల్లో ఉంటే ఇన్నేళ్ళు ఇన్నిసార్లు శాసనసభ్యుడు అవుతానా? తమ రెండోసారి కాండ మళ్ళీ టికెట్ తీసుకొని తెలుస్తుంది. ఆడు ఎవడు అడక్క తమరికేమైనా ఇస్తే నాకు తెలియదు, పలానోడు నాకు కావాలని ఏమైనా అడగడంలే.
అంతేగాని తమరిది ఏదన్నా ఉంటే స్ట్రైట్ అవే చెప్పండి, ఇది నా ఎవిడెన్స్, ఇది నా పని, ఇది నాది అని చెప్పు. నీదేమన్నా ఉంటే ఒప్పుకుంటా నేను కూడా, ఎందుకు ఒప్పుకోనా? అది కూడా బొమ్మలు వేసుకోమంటే నేను నిలిపి మాట్లాడినా. ఏంది ఇది నేను చేసిన రోడ్లకు బొమ్మలు వేసినాడు, ఏమన్నా చెప్పినాడు? ఏ బొమ్మలు వేసినప్పుడు పలానోడు తెచ్చినాడు అని అడిగినా, ఏం చెప్పలేదన్నా అంటే నువ్వు తినేసినావు అంటున్నా రోడ్లంతా అంటే అప్పుడు చెప్పాల్సి వచ్చింది. నేను దుడ్డు వచ్చేస్తే నీ అకౌంట్లోకి వచ్చేస్తుంది అంటున్నా, అందుకని పని చేయలేదంట పని చేయలేదంట అని చెప్పిన. చాలా గ్రామాల్లో అన్న డబ్బు దుడ్డు వచ్చేస్తే నీ అకౌంట్కి వచ్చేస్తుందంట, అందుకని ఈ పనులు అయిపోయినాయి అంటున్నాను అంటే నా అకౌంట్కి వచ్చేస్తే క్యాన్సిల్ చేయలేమేం టెండర్లా? పోలవరం టెండర్లే పదివేల కోట్లు టెండర్లు క్యాన్సిల్ చేసి రివర్స్ టెండర్లు పిలిచిన మొగోళ్ళు మీరు. ఆఫ్టర్ ఆల్ ఈఏపీ లేక వర్కులు క్యాన్సిల్ చేయలేవా? ఇప్పుడు ఇన్ని చేసినావు చూడు, ఇవన్నీ అవే క్యాన్సిల్ చేసినా. ఎన్ని కోట్లు ఇవే? ఐదు వందల కోట్లు ఉన్నాయి. నూట యాభై ఏట్లే పూర్తి చేసినట్టు నూట యాభై మొత్తం క్యాన్సిల్ చేసిండేటివే.
నూట యాభై ఎనిమిది కోట్లకి క్యాన్సిల్.
ఇన్ని చేసినోడు అవి చేయలేవేమే? ఇది తమరు చదువుచ్చుకోండా, ఎవరి దగ్గరన్నా చదువుకున్న వాళ్ళ దగ్గర నేర్చుకోండా. ఇది ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ అంటారు దీన్ని. ఏషియన్ బ్యాంక్ నుంచి తెచ్చినటువంటి డబ్బులు. తమకు తెలియకపోతే అడిగితే ఎవరినా చెప్తారు. ఏషియన్ బ్యాంక్ ఆల్రెడీ డబ్బు స్టేట్ గవర్నమెంట్కు టూ థౌజండ్ ఎయిటీన్లోనే శాంక్షన్ చేసేటప్పుడే డబ్బు స్టేట్ గవర్నమెంట్ పోర్షన్ రెండు కలిపితే ఏషియన్ బ్యాంక్ నుంచి వచ్చింది. అందుకే దీన్ని కూడా క్యాన్సిల్ చేయకుండా ఉండేది, లేకపోతే దీన్ని కూడా క్యాన్సిల్ చేసింటారు. ఇది వీలుగా అట్లే ఉండేది. ఏది ఇది మన గ్రామాల అదృష్టం వల్ల, లేకంటే ఇవన్నీ పోయినట్టు అది కూడా గోయిందా గోయిందా అయిపోయింది. దాని గురించి మాట్లాడండి తమరు శాసనసభ్యుల వారు. తమరు మాట్లాడిన సంస్కృతితో మాట్లాడాలంటే దానికి వేరే వాళ్ళు ఉన్నారు, మాట్లాడిస్తే ఇబ్బంది ఏం లేదు. తమరికి నీట్గా ఎట్లా కావాలంటే అట్లా చదువు చెప్తారు. నా వయసుకు సరిపోదు, నా సంస్కృతికి, నేను పెరిగిన సంస్కృతికి సరిపోదు అని మాట్లాడడంలే. ప్రజలు చూస్తూ ఉన్నారు, అర్థం చేసుకుంటారు ఎవరు ఏంది, తమరి వయసు ఏంది, తమరు ఏ ఏ సంస్కృతి ఉంది, ఏ రకంగా ఉంది అని ప్రజలు అర్థం చేస్తారు. వాళ్ళకే వదిలిపెడతా ఉండా. తమరిదేమన్నా ఉంటే ధైర్యంగా చెప్పండా, లేదంటే ఎవరు రాకుండా మనం ఇద్దరే ఉందాం రా. ఇప్పుడే డబ్బు స్టేట్ గవర్నమెంట్ పోర్షన్ రెండు కలిపితే ఏషియన్ బ్యాంక్ నుంచి వచ్చింది. అందుకే దీన్ని కూడా క్యాన్సిల్ చేయకుండా ఉండేది, లేకపోతే దీన్ని కూడా క్యాన్సిల్ చేసింటారు. ఇది వీలుగా అట్లే ఉండేది. ఏది ఇది మన గ్రామాల అదృష్టం వల్ల, లేకంటే ఇవన్నీ పోయినట్టు అది కూడా గోయిందా గోయింది అయిపోయింది.
దాని గురించి మాట్లాడండి తమరు శాసనసభ్యుల వారు. తమరు మాట్లాడిన సంస్కృతితో మాట్లాడాలంటే దానికి వేరే వాళ్ళు ఉన్నారు, మాట్లాడిస్తే ఇబ్బంది ఏం లేదు. తమరికి నీట్గా ఎట్లా కావాలంటే అట్లా చదువు చెప్తారు. నా వయసుకు సరిపోదు, నా సంస్కృతికి, నేను పెరిగిన సంస్కృతికి సరిపోదు అని మాట్లాడడంలే. ప్రజలు చూస్తూ ఉండాలి, అర్థం చేసుకుంటారు ఎవరు ఏంది, తమరి వయసు ఏంది, తమరు ఏ ఏ సంస్కృతి ఉంది, ఏ రకంగా ఉంది అని ప్రజలు అర్థం చేస్తారు. వాళ్ళకే వదిలిపెడతా ఉండా. తమరిదేమన్నా ఉంటే ధైర్యంగా చెప్పండా, లేదంటే ఎవరు రాకుండా మనం ఇద్దరే ఉందాం రా. దానికి కూడా పోలీసు వాళ్ళు ఉండకూడదు, ఎవరు ఉండకూడదు, నేను నువ్వే. దానికైనా రెడీనే. నాకు అరవై ఐదు అయినా రెడీనే, తగ్గను, దానికి తగ్గను. ఇరవై ఐదు కిలోమీటర్లు నడుస్తూ ఉండే ఈ రోజు కూడా. కాబట్టి అట్లంతా బెదిరింపులు, భయపెట్టడాలు ఇవన్నీ నా దగ్గర వద్దు. ప్రజలకు చెప్పు, ప్రజలను తప్పుదావ పట్టించే కార్యక్రమము దాస్బూస్ అంటే ఏడెవడు పరిగెత్త పోయి లేచి దాంకునేవాడు ఎవడు లేడు. ప్రజలకు చెప్పు. రాజశేఖర్ రెడ్డే కాల, రాజశేఖర్ ప్రభుత్వంలోనే రెండుసార్లు నేను శాసనసభ్యుడిని. అతను ముఖ్యమంత్రిగానే నా పైన ఏం పెట్టినా రెండోసారి నేను గెలిచినప్పుడు తప్పించుకునేవు పో అని. నేను ఎట్లా తప్పించుకుంటా, నువ్వేం చేయలేవు పో అని చెప్పిన రెండు వేల తొమ్మిదిలో. నాకు ఆయనకి తెలుసు, ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు నేరుగా పోతే తప్పించుకునేవు పో అని. నేను ఎట్లా తప్పించుకుంటా పో, నీ చేత చేతం చేసుకోపో అని చెప్పిన ఆ రోజు. కాబట్టి బుడ్డ బెదిరింపులకి ఎవరు భయపడరు. వాస్తవాలు ప్రజలకు చెప్పండి. నేను ఇస్తా ఉండే ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అంతా మీడియాకి ఇస్తా. ఎందుకు ఇవన్నీ క్యాన్సిల్ చేసినావో చెప్పాలి. అసలు ఇన్ని రోజులు మైనారిటీ రెసిడెన్షియల్ స్కూలు ఇప్పుడు దాకా కూడా ఫోర్స్లో ఉండేదాన్ని, ల్యాండ్ అలాట్ చేసిన దాన్ని ఎందుకు వీకోటకు నాలుగున్నర సంవత్సరంగా తేకుండా ఉండవు? నీకు మైనారిటీల పైన ప్రేమ ఉందా? నీకు వాళ్ళ షాదీ మహల్ ఎందుకు ఆపావు? కోల్డ్ స్టోరేజ్ పోయేటప్పుడు పైన ఎప్పుడు మీరు ఎవరు పోయినా పైన ఉంటుంది, ఎందుకు కోల్డ్ స్టోరేజ్ ఆపావు? రైతుల పైన నీకేమీ ప్రేమ లేదా?